చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగా వ్యవసాయం దండగా అంటున్నావు కదా, నువ్వేమన్నా ఇనుపు ముక్కలు తిని బతుకుతున్నావా చెప్పు. ఒక్కటే మాటే, నువ్వు దీని రైతు రైతు పండికు అదే రైతు ఒక్కసారి కన్నెర చేసి పంట పెట్టుకోకుంటే మీరందరూ ఏం తిని బతారు రాష్ట్ర దేశ ప్రజలు చెప్పండి.
రైతు పండికోకుంటే ఏమవుతావు? వరి వేయద్దన్నాడు.
రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ వ్యవసాయానికి మీరు దేశానికి రక్షణ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో రైతు కూడా అంతే ఇంపార్టెంట్ ఇవ్వాలని కోరుతున్నాం మేము.
రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళలో ఆనందం చూడడానికి, జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు పొందడానికి, కూటమి ప్రభుత్వం పైన నాయకులపైన విమర్శలు చేయడానికి చాలా యాక్టివ్గా ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళు మరి వాళ్ళు కొన్ని విషయాలు తెలుసుకుని మాట్లాడతారు, తెలియకుండా మాట్లాడతారు. మరి ప్రజలకి ఏ విధమైన సమాచారాన్ని అందించాలనుకుంటున్నారో తెలియదు. కానీ వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి వాళ్ళు తిడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పక్క నుండి నవ్వుతారు. ఆయనకి మరి ఆయనకి అర్థమవుతుందో లేదో తెలియదు. కానీ అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈయన ఎక్కువగా టెక్నాలజీ మీద ఎక్కువ దృష్టి పెట్టాడు. టెక్నాలజీ మీద దృష్టి పెట్టి రాబోయే రోజుల్లో టెక్నాలజీ ఎక్కువ డెవలప్ అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా టెక్నాలజీ మీద ఆధారపడే పరిస్థితి వస్తుందని ఆయన ఏమన్నాడంటే, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా రైతు కుటుంబాలు ఎక్కువగా ఉన్నాయి, రైతు కుటుంబాల నుంచి వచ్చే పిల్లలు రైతే అవ్వాలన్న ఉద్దేశం లేదు, కనుక బాగా చదివించిన పిల్లల్ని బిజినెస్ పరంగాను అన్నింటి పరంగా టెక్నాలజీ పరంగా ఎక్కువగా వాళ్ళకి నైపుణ్యం వస్తుంది, దీని ద్వారా మీ కుటుంబాలు బాగుంటాయని ఉద్దేశంతో ఏమన్నాడంటే, వ్యవసాయం దండగానే ఏ ఉద్దేశం తనవలసి వచ్చిందంటే ఆయన చాలామంది కుటుంబాలు వ్యవసాయం మీద ఆధారపడుతున్నాయి కనుక మీరు పండించే పంటలకి గిట్టుబాటు ధరలు లేకపోవడం, లేదంటే వాటికి పెట్టుబడులు మీరు పెట్టుకోలేకపోవడం, దీనివల్ల కుటుంబాలు రోడ్డు మీద పడిపోయి ఆత్మహత్యలు చేసుకునే స్థితి దాకా మీరు వస్తున్నారు కాబట్టి ఈ విధంగా మీరు ఎక్కువ దృష్టి పెట్టినట్టుగా ఆయన మాట్లాడాడు. ఇప్పుడు కూడా చంద్రబాబు గారు రైతుల గురించి మాట్లాడినప్పుడు ఈ విషయాన్ని ఆయన ప్రస్తావించుకుంటూ వస్తాడు, ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడాను. అయితే దాన్ని రాజకీయంగా అప్పట్లో కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్న రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారంటే, ఈ వ్యవసాయం చంద్రబాబు గారు వ్యవసాయం దండగంటున్నారని దాన్ని ఒక హైప్ క్రియేట్ చేసి కమ్యూనిస్ట్ పార్టీతోనూ అక్కడ ఉండే ప్రాంతీయ తెలంగాణ పార్టీతోనూ అప్పట్లో ఆయన జతకట్టి చంద్రబాబు గారిని గద్దె దించడానికి, సీఎం అవడానికి రాజశేఖర రెడ్డి గారు చేసిన ఒక కుట్ర అది. అయితే ఇప్పుడు కాంగ్రెస్లో నుంచి వచ్చిన చిన్న కొమ్మాయి కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ ఎనభై ఒక్క మంది రైతులు చనిపోయారు. ఆ రైతులకి కనీసం ఆర్థికంగా కూడా ఆదుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అదేవిధంగా పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు ధాన్యం కొనుగోలు బకాయిలు పెట్టి వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకొకటి ఏంటంటే కనీసం వాళ్ళకి సరైన దపాల వారిగా నీళ్లు కూడా ఇవ్వలేదు. వాళ్ళ ధాన్యం పండించుకుంటే ఆ పంటకి ఎక్కడ అమ్ముకోవాలనో తెలియని పరిస్థితులు అయిపోయినాయి. తర్వాత ఏదన్నా తుఫాను నష్టాలు వచ్చి ఆర్థికంగా ఇబ్బంది పడిపోతుంటే రైతులు వాళ్ళకి ఇవ్వాల్సిన పంట బీమా కూడా సకాలంలో అందించలేదు. ఈ మధ్య ఏదో మేము అరటి అరటిగెలకి లేకపోతే అరటిపళ్ళకి మేము బీమా కట్టామని చెప్పుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయనకు ఒక సవాల్ విసిరారు టీడీపీ కార్యకర్త. మరి ఆ సవాల్ను స్వీకరించి మీరు బీమా కట్టినట్టు కనుక ఉంటే ఐదు సంవత్సరాలు నేను నా పదవికి రాజీనామా చేస్తారని ఆయన ఒక శపథం చేశాడు టీడీపీ కార్యకర్త. మరి జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఫేక్ ప్రచారాలు చేసుకుని మరి ఈ విషయాలు పట్టించుకోరా ఏంటో తెలియదు. కానీ మనం ఏదన్నా మాట్లాడామంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అర్థమయ్యి దాని గురించి అవగాహన వచ్చే విధంగా ఉండాలి. ఏదో ఒక తప్పుడు ప్రచారాన్ని పంపించేసి ప్రజలకి తప్పుడు మెసేజ్లు ఇచ్చేసి ఏదో పొడి చేద్దాం రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేస్తుంది జనాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నారని ఒక ఫేక్ని క్రియేట్ చేసుకోవడం అది అది మీ వ్యక్తిత్వానికి మరి డిపెండ్ అవుతుంది అది.